కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీ అభ్యర్థి ఎందుకు ఎంచుకున్నారు? కోల్బెల్ట్ ప్రాంతంలో స్థానికంగా ఉన్నటువంటి విద్యా సంస్థలను మూతవేసి కార్పొరేట్ విద్యా వ్యవస్థను పరిచయం చేసినందుకు నరేందర్ రెడ్డిని గెలిపించుకుందామా? నరేందర్ రెడ్డి విద్యా వ్యాపారం చేసినందుకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్నుకున్నారా? అసలు నరేందర్ రెడ్డిని గెలిపించుకోవడంతో గ్రాడ్యుయేట్లకు కానీ, నిరుద్యోగులకు కానీ, ప్రైవేట్ ఉపాధ్యాయులకు కానీ, ఉద్యోగులకు కానీ వచ్చే లాభం ఏమైనా ఉందా? నరేందర్ రెడ్డికి అసలు ఓటు బ్యాంక్ ఎంత ఉందని కాంగ్రెస్ పార్టీ ఆయనను అభ్యర్థిగా ప్రకటించిందో అర్థం కాని పరిస్థితి. నరేందర్ రెడ్డికి ప్రైవేట్ ఉద్యోగుల కష్టాలు తెలుసా? నరేందర్ రెడ్డికి చదువుకున్న విద్యార్థుల కష్టాలేంది, నష్టాలేంది, వాళ్ళ ఫీజు బాధలేందో నరేందర్ రెడ్డికి తెలుసా? సైకిల్ దొక్కి ట్యూషన్ చెప్పే నరేందర్ రెడ్డి వేల కోట్లకు అధిపతి అయిందని చెప్పి ఆయన ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎన్నుకుందా? నరేందర్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం అని చెప్పి రెడ్డిలకే పెద్దపీట వేసే కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్నుకున్నదా? ఐదు రూపాయలకు దొరికేటువంటి చదువును ఐదు వందలకు రూపాయలు మార్చిండని గొప్పగా నరేందర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఎంచుకుందా? అసలు నరేందర్ రెడ్డితో కాంగ్రెస్ పార్టీకి వచ్చే లాభం ఏంది? నరేందర్ రెడ్డి తన సామ్రాజ్యాన్ని కోల్బెల్ట్ ప్రాంతంలో, కరీంనగర్ ప్రాంతంలో విస్తరింపజేసుకున్నటువంటి వ్యవహారము పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి, చూడండి. విద్యా వ్యాపారమే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి లక్ష్యం. ఫీజుల కోసం విద్యార్థులను వేధించి ఉచిత విద్యపై మాట్లాడడం సిగ్గుచేటు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డికి ఓటమి ఖాయం. పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల యజమాని నరేందర్ రెడ్డి తన విద్యా సంస్థలను పెంచుకోవడం కోసమే రాజకీయ రంగును పులుముకుంటున్నాడని తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు మహేష్ వర్మ విమర్శించారు. విద్యా వ్యాపారమే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి లక్ష్యం అని చెప్పి తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు మహేష్ వర్మ ఆరోపించడం జరిగింది. ఈరోజు ఉచిత విద్య పేరిట విష ప్రచారం చేస్తున్నాడని ఆయన ఎంతమంది విద్యార్థులకు ఉచిత విద్యను అందించుండో చెప్పాలని చెప్పి కూడా ఈరోజు తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు మహేష్ వర్మ ప్రశ్నిస్తున్నారు. బీసీ అభ్యర్థిని గెలిపించుకోండి అని చెప్పి కూడా పిలుపునివ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు అసలు ఏం ఆలోచించి నరేందర్ రెడ్డికి పార్టీలో టికెట్ ఇచ్చారో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆయనే సైకిల్ తొక్కుంటూ పోయి ట్యూషన్లు చెప్పే నరేందర్ రెడ్డి ఈరోజు విద్యను వ్యాపారంగా చేసుకొని, విద్యను అమ్ముకొని ఈరోజు కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు వందల కోట్లకు అధిపతి అయింది. కార్పొరేట్ విద్యను కోల్బెల్ట్ ప్రాంతానికి కావచ్చు, కరీంనగర్ ప్రాంతానికి కావచ్చు నరేందర్ రెడ్డి పరిచయం చేసిన వ్యక్తి. ఐదు రూపాయలకు దొరికేటువంటి చదువును ఐదు వందలకు రూపాయలు మార్చిండని గొప్పగా నరేందర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఎంచుకుందా? అసలు నరేందర్ రెడ్డితో కాంగ్రెస్ పార్టీకి వచ్చే లాభం ఏంది? ఓ దిక్కేమో ఉచిత విద్య, ఉచిత వైద్యం అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వం విద్యను వ్యాపారంగా చేసుకొని విద్యను అమ్ముకొని కోట్ల రూపాయలు దండుకున్నటువంటి నరేందర్ రెడ్డికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయనను ప్రకటించి ఆయనకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. నరేందర్ రెడ్డితో ఎన్ని కుటుంబాలు ఎంతమంది విద్యార్థులు లాభపడ్డారు? ఫీజు కట్టకుండా ఫీజులో రాయితీంచి పేద విద్యార్థులకు ఎంతమందికి నరేందర్ రెడ్డి విద్యను అందించుంటాడు? నరేందర్ రెడ్డికి ఈ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు, ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా బాగా మద్దతు ఇస్తుంది. మంచిర్యాలలో అనేక ప్రైవేట్ జూనియర్ కళాశాలలు మూతపడడానికి నరేందర్ రెడ్డి కారకుడు కదా. స్థానికంగా ఉన్నటువంటి యజమాన్యాలు స్థానికంగా చిన్న స్థాయిలో పేద విద్యార్థులకు చదువు అందించడానికి కృషి చేయడానికి కాలేజీ ఏర్పాటు చేసి తక్కువ ఫీజులలో విద్యను పేద విద్యార్థులకు అందిస్తే, కరీంనగర్ నుండి దిగొచ్చి ఈరోజు కార్పొరేట్ విద్యా వ్యవస్థను స్థాపించి విద్యా వ్యవస్థ పోటీ అని చెప్పి అనేక కళాశాలలో మూతపడడానికి, అనేక కళాశాల యాజమాన్యాలను రోడ్డు నెక్కేయడానికి నరేందర్ రెడ్డి కారణం కాదా? ఈరోజు ఇదే నరేందర్ రెడ్డి మంచిర్యాల ప్రాంతంలో అనేక మంచిర్యాల స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రైవేట్ పాఠశాలలు పెట్టుకొని నడిపించుకున్న క్రమంలో స్థానికత బట్టి స్థానిక ప్రజలు ఏ స్థాయిలో ఫీజులు కడతారో నిర్ణయించుకొని స్థానిక ప్రజల కష్టాలు తెలుసుకొని స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రైవేట్ పాఠశాలలు పెట్టుకొని నడుపుకుంటే, ఈరోజు ఇదే నరేందర్ రెడ్డి మళ్ళీ స్థానికంగా ఉన్న ప్రైవేట్ పాఠశాల యజమాన్యాలకు పోటీగా వచ్చి ఆయన కార్పొరేటు విద్యా సంస్థలు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు మంచిర్యాలలో స్థాపించి కొంతమంది ప్రైవేట్ పాఠశాల యజమాన్యాలు ప్రైవేట్ పాఠశాల పొట్టగొట్టలేదు. ఈరోజు నరేందర్ రెడ్డి అంటేనే విద్యను వ్యాపారం చేయకపోతే ఇలా మంచిర్యాల కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మిగతా జగిత్యాల కావచ్చు, ఆయన విద్యా సంస్థల్ని అంటే విద్య వ్యాపారం చేయకపోతే, విద్యతో లాభం లేకపోతే ఈరోజు ఇట్లా విస్తీర్ణంగా ఎందుకు ఆయన ప్రైవేట్ పాఠశాలలు కళాశాలలు పెట్టుకొని స్థానికంగా బ్రతికేటువంటి మేనేజ్మెంట్ల పొట్టగొడుతుండో మనం ఎందుకు గమనించలేకపోతున్నాం? ప్రైవేట్ పాఠ మంచిర్యాలలో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల యజమాన్యాలు కూడా ఈ నరేందర్ రెడ్డికి ఎందుకు వత్తాసు పలుకుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. స్థానికంగా ఇప్పటివరకు ఏ పాఠశాలలకు, ఏ ప్రైవేట్ విద్యా సంస్థలకు, ఏ యజమాన్యాలకు, ఏ ప్రైవేట్ టీచర్కు కష్టం వచ్చినా, ఏ గ్రాడ్యుయేట్కు కష్టం వచ్చినా, ఏ విద్యార్థికి కష్టం వచ్చినా ఈ రోజు వరకు కూడా నరేందర్ రెడ్డి పలకరించింది లేదు, పట్టించుకున్నది లేదు, కాపాడింది లేదు, ఆర్థిక సాయం చేసింది కూడా లేదు. ఒక విద్యార్థి మీద ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు అడ్మిషన్ ఫీజు కమిషన్లు ఇచ్చే పరిస్థితే తప్ప ఆయన కాలేజ్ సొంతగా పిఆర్ఓలుగా పనిచేసినటువంటి కొంతమంది కుటుంబాలు రోడ్డు ఎక్కితే వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగాలేకపోతే కనీసం పిఆర్ఓ చేసినంత వరకే అడ్మిషన్లలో కమిషన్లు ఇచ్చింది తప్ప ఏ ఒక్కరోజు కూడా ఆ పిఆర్ఓ కుటుంబాల పరిస్థితి ఎట్లుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏ రకంగా సాయం చేద్దామనే ఆలోచన ఈరోజు నరేందర్ రెడ్డి. అదే నరేందర్ రెడ్డి కాలేజీలో అనేక మంది మంచిర్యాలలో కాలేజీ పెట్టినప్పటి నుండి ఈ రోజు వరకు ఉద్యోగులు చేస్తున్న వ్యాన్ డ్రైవర్లు కావచ్చు, క్లీనర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, వాళ్ళ జీతం ఎంత, ఈయన దోచుకునేది ఎంత, విద్యార్థుల దగ్గర ఈయన దోచుకునేది ఎంత ఆయన నమ్ముకొని ఉద్యోగం చేస్తున్న ఉద్యోగుల జీతం ఎంత అనేది కూడా గమనించుకోవాలి. ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు మా దగ్గర టీచర్లు ఉన్నారు, మా దగ్గర లెక్చరర్లు ఉన్నారు, వాళ్ళందరూ గ్రాడ్యుయేట్లు, మేము ఎన్రోల్ చేసినాం. సరే, నస్పూర్కి ఏందో ఒక కరస్పాండెంట్ ప్రత్యేకంగా నరేందర్ రెడ్డి సార్ ఓటేయాలి, సార్ని గెలిపేయాలి అని చెప్పి ఉన్న స్కూల్ అన్నీ తిరుగుతారు. ఆయనకు లాభాపేక్ష ఏంటంటే ఆయన భార్య నరేందర్ రెడ్డి కాలేజీలో విద్యా సంస్థలో వైస్ ప్రిన్సిపాల్ లెక్చరర్ పనిచేస్తుంది. తన కుటుంబం గడుస్తుంది కాబట్టి ఆయన నరేందర్ రెడ్డి దగ్గర నుండి జీతం వస్తుంది కాబట్టి ఆయన ప్రచారం చేస్తారు. అంటే ఆయన కుటుంబం కోసం, వాళ్ళకి ఇంటికి నరేందర్ రెడ్డి దగ్గర నుండి వచ్చే జీతం కోసము మిగతా ప్రైవేట్ టీచర్స్ అందరినీ కూడా, మేనేజ్మెంట్స్ అందరినీ కూడా మోటివేట్ చేసి ఈరోజు నరేందర్ రెడ్డిని గెలిపించాలని చెప్పి ఆయన ప్రచారం చేస్తారు. నేను ఈ విద్యార్థికి ఉచిత మొత్తం ఆయన కుటుంబ పరిస్థితి లేదు, ఉచితంగా ఇచ్చి విద్యను అందించి బాగుపరిచిన దాఖలాలు ఉన్నాయని చెప్పని చెప్పండి. నేను ఆల్ఫోర్స్ కళాశాల స్టూడెంట్నే, నేను ఆల్ఫోర్స్ కళాశాలనే మంచిర్యాలలో చదువుకున్నా. అప్పుడు గౌతమి కాలేజు ఉండే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి టేకప్ చేసుకున్నారు. ఆ సమయంలో కూడా అనేక మంది విద్యార్థులు ఫీజులు కట్టకపోతే బయట నిల్చోబెట్టిన పరిస్థితులు ఉండే. మేము అప్పుడు విద్యార్థి సంఘాలలో ఏఐఎస్ఎఫ్లో కానీ వివిధ విద్యార్థి సంఘాల నాయకులు తిరిగే క్రమంలో అనేక విద్యార్థులకి మేము ఫైట్ చేసి ఇలా కాకపోయినా రేపు ఫీజు కడతారు కానీ ఎగ్జామ్స్ రాయండి అని అని చెప్పి చెప్పిన దాఖలాలు ఉన్నాయి. అలాంటి నరేందర్ రెడ్డి ఈరోజు పట్టభద్రులకు ఏం ఒరగబెడతా అని చెప్పి ఆయన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆయనతో పట్టభద్రులకు వచ్చే లాభం ఏంది? నరేందర్ రెడ్డి అసలు పట్టభద్రులను కలవకుండా ఓవర్ కాన్ఫిడెన్స్లోనే తను ఎమ్మెల్సీగా గెలుస్తున్నాడనే ధీమా అయింది. స్థానికంగా ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మద్దతు కానీ, కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకుల మద్దతు కానీ కనీసం ఒకసారి వచ్చి కలిసిపోయి టికెట్ కన్ఫర్మ్ అయిందని కలిసిపోయింది తప్ప మరి రాజకీయ నాయకులను మొబిలైజ్ చేసుకుని ఏ రకంగా మూవ్ అవ్వాలి, ఏ రకంగా గెలవాలి, ఏ పట్టభద్రులను కలవాలి, ఎట్లయితే అంటే పార్టీ బీఫామ్ ఇచ్చినా పార్టీ నాయకత్వంతో సంబంధం లేదు, జిల్లాలో పనిచేసే నాయకులతో సంబంధం లేదు, జిల్లాలో పనిచేసే విద్యార్థి సంఘాలతో పని లేదు, జిల్లాలో ఉండే గ్రాడ్యుయేట్స్తో కూడా ఈరోజు నరేందర్ రెడ్డికి సంబంధం లేకుండానే తను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయిపోతున్నాడనే ధీమా వ్యక్తం చేస్తున్నాడు. అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఆయన గెలవకముందే నేను ఎమ్మెల్సీ అయినా అని చెప్పి చెప్పుకునే పరిస్థితులలో సార్ ఎమ్మెల్సీ అయిపోయినా చెప్పుకున్న ఆయన అనుచర వర్గం కూడా సార్ గెలుస్తున్నాడు అయిపోయింది అంటాడు. ఈరోజు మంచిర్యాల హెడ్ క్వార్టరు, నస్పూరు, మందమరి ఉంటే ఈరోజు నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ అయిపోయినట్టేనా? జగిత్యాల్లో ఓ రెండు మూడు విద్యా సంస్థలు మద్దతు ఇస్తే ఎమ్మెల్సీ అయిపోయినట్టేనా? కరీంనగర్లో ఆయన స్టూడెంట్స్తో పాటు ఒక రెండు విద్యా సంస్థలు, కరీంనగర్లో మళ్ళీ ఇంకోటి యాదగిరి శేఖర్రావు ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడు పనిచేసినటువంటి యాదగిరి శేఖర్, ఆయన కూడా విద్యను వ్యాపారం చేసుకుని ఆయన కూడా అక్కడ విద్యా సంస్థలలో అక్కడ హాస్టల్స్ పెట్టి స్కూల్స్ నడిపి నేను పోటీలో ఉంటున్న ఇండిపెండెంట్ అభ్యర్థి కేసీఆర్తో తిరిగినా, నేను కరోనా కాలంలో కష్ట కరోనా కాలంలో అందరూ కష్టపడ్డారు. ఏ విద్యార్థికి మీరు ఉచిత విద్య అందించి ఏ విద్యార్థుల జీవితానికి బసటగా నిలిచి ఏ విద్యార్థి బాగుపడడానికి మీరు పనిచేసిరో చెప్పండి అని చెప్తుంది. అంటే మంది ఫీజుల మీద బతికి ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించుకొని మేము గ్రాడ్యుయేట్స్కి న్యాయం చేస్తాం, ఉచిత విద్యపై, అసలు విద్యనే వ్యాపారంగా చేసుకున్న మీరు ఉచిత విద్యపై, ఉచిత వైద్యంపై వైద్యంపై మీరు స్పందించే పరిస్థితి. ఉచిత విద్య అని చెప్పారు. మరి ఉచిత విద్య అంటే ప్రజెంట్ నరేందర్ రెడ్డికి ఉన్న కాలేజీలో కావచ్చు, శేఖర్ రావుకు ఉన్నటువంటి కాలేజీలో కావచ్చు, ఉచిత విద్యను ప్రకటించండి. కాలేజీలో ఉన్న అందరి పిల్లలకి ప్రస్తుతం ఉన్నటువంటి ఫీజులలో యాభై శాతం రాయితీ ఇప్పుడు ప్రకటించండి. ఇప్పటి వరకు వంద శాతం వసూలు చేసిన ఫీజులలో యాభై శాతం విద్యార్థులకు రిటర్న్ చేయండి. అది చేత కాదు. అది ఇప్పుడు వసూలు చేసిన ఫీజులతోనే ఈయన ప్రచారం చేసుకోవాలి, ఎన్నికలలో పోయే పరిస్థితి ఉంది. కాబట్టి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థుల పోకడ మాత్రం నిజంగా కూడా అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు అందరూ ఏకమై మంచి నాయకుడిని, మంచి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించుకున్న ప్రయత్నం చేయండి తప్ప ఈరోజు ఈ రెడ్డి రావులకు లేకపోతే ఈ విద్యను వ్యాపారంగా చేసుకొని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు గడించిన నాయకులను మనం పట్టి వాళ్ళను ఎమ్మెల్సీ అభ్యర్థులు చేసుకుంటే మనకు వచ్చే లాభం లేదు. ప్రైవేట్ టీచర్సు వాళ్ళ విద్యా సంస్థల యాజమాన్యాలు నరేందర్ రెడ్డి ఇచ్చే డబ్బులకు ప్రలోభపడి నరేందర్ రెడ్డి డబ్బులు ఇస్తాడేమో, నా టీచర్స్ ఇంతమంది ఉన్నారు అని చెప్పి చెప్పుకొని టీచర్లు ఓట్లు అమ్ముకోవడానికి కొంతమంది యజమాన్యాలు కుట్ర పన్నుతున్నాయి. కాబట్టి ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్స్ కూడా అలర్ట్గా ఉండండి. మీ మేనేజ్మెంటు నరేందర్ రెడ్డి సార్కి ఓటేయండి అని అడిగినప్పుడు ఎంత తీసుకున్నారు సార్ మీరు అని చెప్పి స్పష్టంగా ప్రశ్నించండి. ప్రైవేట్ టీచర్స్ ఇప్పటికీ మీ మేనేజ్మెంట్ మిమ్మల్ని కాపాడుకునే పరిస్థితి లేదు, మీ జీతాలే సక్క ఇయ్యని పరిస్థితి లేదు. ఈరోజు మీ ఓట్లను చూపి లక్షలాది రూపాయలు మేనేజ్మెంట్ దొబ్బుకునే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి నరేందర్ రెడ్డికి ఓటేయాలి అని చెప్పి మేనేజ్మెంట్ చెప్పినప్పుడు నా ఓటు ఎంత కమ్ముకున్నావు సార్ అని చెప్పి మీ మేనేజ్మెంట్ని నిలదీయాల్సిన అవసరము ప్రజెంట్గా పనిచేస్తున్న గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్స్ ఖచ్చితంగా మీ మేనేజ్మెంట్ని నిలదీయండి.